హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sangareddy Mutyalu. ఈరోజు అయితే ఎగ్ పులుసు చేస్తున్నాను. ఫస్ట్ ఎగ్స్ బాయిల్ చేసి పెట్టేశాను. ఆనియన్ పేస్టు, కొంచెం చింతపండు, కడాయి పెట్టుకున్నాను. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం షాజీరా వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పేస్టు ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. మెరూన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై అయితేనే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. పులుపుకు తగ్గట్టు వేసుకోవాలి. నేనైతే 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. పులుపు ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బాయిల్ చేసిన ఎగ్స్ ముందే కాట్లు పెట్టేశాను. ఇలా వేసి ఫ్రై చేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ బాయిల్ మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఒక కప్పు చింతపండు రసం వేసుకుంటున్నాను. ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడైతే పులుసు మరుగుతున్నప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. నేనైతే 2 స్పూన్లు వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం జీలకర్ర పౌడర్ వేస్తున్నాను. ఇది వేస్తే చాలా టేస్ట్, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కొంచెం ధనియా పౌడర్ కూడా